Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజు మా మరిది గారి పాపకైతే పేరు పెట్టారండి. పేరు పెట్టే దగ్గరికి అయితే అందరం వెళ్ళాం అనమాట. వెహికల్స్ అయితే కట్టించుకొని ఒక ఆటో ఒక కారు మీద మేమందరం వెళ్ళాము. అది తుని దగ్గర లోపల ఊరు అనమాట. ఊరు పేరు అయితే నాకు సరిగా తెలీదు. అయితే మేము వెళ్ళేసరికి పేరు పెట్టి టైం అయితే అయిపోయింది. త్రీ అవర్స్ జర్నీ మా మా ఊరి నుంచి ఆ ఊరికి. ఆ జర్నీ చేసి వెళ్ళేసరికి టైం అయితే కరెక్ట్గా టైం అయిపోయింది. గబగబా వెళ్ళిన వెంటనే అయితే ఇలాగా పేరు పెట్టడానికి వాళ్ళన్నీ అరేంజ్మెంట్ చేసి ఉంచారు. వెంటనే పేరు పెట్టడానికైతే ఇలా ప్రొసీజర్ చేసామన్నమాట. మేము పేరు పెట్టేటప్పుడైతే ఇలా ఆవు పాలు ఉండాలండి. ఆవు పాలు ఒక గ్లాసులో వేసి, బంగారం ఉంగరంతో పొళ్ళు అవి ఉండకూడదు, పొడులు కానీ ఏమీ ఉండకూడదు అనమాట. అంటే డైమండ్స్ కానీ ఏమైనా పొడి ఉంటుంది కదా, గోమోదకం అలా అంటారు కదా, అలా ఏ పొళ్ళు ఉండకుండా ఉండే బంగారం, ఓన్లీ బంగారం ఉన్న రింగుతో అయితే పాలు నోట్లో పోసి పేరైతే పిలుస్తాము. ఫస్ట్ అయితే బియ్యంలోని పేరు రాస్తాం అనమాట. రాసిన తర్వాత అప్పుడు పాలు నోట్లో పోసి పేరైతే పిలుస్తామండి. మా ఆనవాయితీ ప్రకారం ఇలాగా ఏ పేరు పెట్టాలి అని తల్లిదండ్రులు ఇద్దరు నిర్ణయించుకున్న తర్వాత ఆ పేరుని ఓం అని రాసి బియ్యంలోని తర్వాత ఆ పేరు రాసేసి ఈ పాలు పోసి పేరు చెవులో పిలుస్తారనమాట.
అదే ఫోటోలు వస్తాయా? ఓకే, అదే సండే వస్తాయి అన్నావు కదా.
పాపకు పేరైతే మోక్షిత పేరు పెట్టారు.
ఆ, అదేలే ఎంత చెప్పు.
చాలా బాగుందండి పేరైతే. మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అదేలే, అంటే కొంతమంది లక్ష యాభై అలా ఉన్నారు.
వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక కొందరు లక్ష యాభై, లక్ష ఇరవై, ఇలా రెండు లక్షలు.
సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ,
ఇలా అయితే పేరు పెట్టేసిన తర్వాత మేమందరమే ఇలా పాలు పోసి పేరైతే పిలిచేసిన తర్వాత ఇలా వాళ్ళైతే తాంబూలాలు మాకు అందరికీ అరేంజ్మెంట్ చేశారనమాట.
ఆ, ఆ, అదే అంటే
ఏమా?
జాకెట్ పీసు, అరటిపళ్ళు, యాపిల్స్
ఒకవేళ మనకి మాకు కావాలి అంటే ఆ వీడియో చూపించి అలా తీయించుకుంటే సరిపోద్ది కదా అని మేము అనుకున్నాం.
యాపిల్స్ ఇలా తాంబూలాలు అయితే ఇచ్చారనమాట.
చేస్తే బాగానే చేస్తే
తాంబూలాలు ఇచ్చి ఇలా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు మా అందరి దగ్గరన.
ఏంటి బొబ్బు
వాళ్ళ పేరెంట్స్కి, పాప ఈ మోక్షిత వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ అనమాట.
బొబ్బు నిన్ను వద్దంటున్నానా ఏంటి? జంగ చేశాను.
ఇద్దరు మా మరిది, మా తోటికోడలు. ఇలా వీళ్ళకైతే ఇలా బ్లెస్సింగ్స్ ఇచ్చేసి తాంబూలాలు అయితే తీసుకున్నాము. తర్వాత అయితే మాకు స్నాక్స్ పెట్టారనమాట.
ఇరవై ఏడు వేసి.
ఆ స్నాక్స్ తినుకుంటా చాలా ఫన్నీ కామెడీలు చేసాము.
నీ వేళ ఎడిటింగ్ మార్చి, అందుకే నీకు వచ్చేస్తుందిలే.
ఆ కామెడీస్ షార్ట్స్లో అయితే పెట్టాను.
బొబ్బు తిప్పుతున్నా నేను బొబ్బుతున్నాను ఏంటి?
మా చిన్నత్తయ్య గారికి గారెలన్నీ పెట్టారనమాట. ఆవిడే తినేసినట్టు.
అన్ని వీడియో అయితే చేశాను.
నువ్వు వరస్ట్ కుక్క.
ఇక్కడ మా తోటికోడలు వీడియో తీసింది ఇప్పటి వరకు. వీళ్ళిద్దరు సొంత తోటికోడళ్ళు అనమాట. మా మరిది వీళ్ళు వీళ్ళిద్దరు సొంత తోటికోడళ్ళు.
డాడీ చూడు, నువ్వు నన్ను ఎక్కిరించేదానివా?
అంటే మాకు చిన్న అత్తగారు పెద్ద అత్తగారు అనమాట అలాగా మాకు.
నువ్వు నన్ను ఎక్కిరించేదానివా? నువ్వు
కానీ వీళ్ళకైతే అలా కాదు, వీళ్ళిద్దరికీ ఒక్కరే అత్త.
చిత్త పకోడీ దాచి నువ్వు, చిత్త పకోడీ దాచి నువ్వు కదా.
వాడు తనకంట పెద్దోడని ఫస్ట్ దండం పెట్టాలంటే మరిది మరిదే దండం పెట్టాలి కంపల్సరీగా అని అంటే అయితే ముక్కు ముక్కు అని అంటుందన్నమాట.
నేను చూడాలమ్మా, నేను చూడాలి నిన్ను. మాటలు డాడీ అమర్చడానికి ట్రై చేస్తుంది తెలుసా, పెద్ద సెంటెన్స్లు పెద్ద లైన్లు మాట్లాడడానికి ట్రై చేస్తుంది.
ఆ, ఆ.
ఇక వడలు అయితే ఇలా బొబ్బరి పప్పుతో వడలు అయితే తయారు చేసి పెట్టారు.
నాకు వచ్చు, నాకు మిఠాయి, నాకు మిఠాయి.
మా చిన్నత్తయ్య ఫన్నీ వీడియో చేస్తానంటే వివాహ భోజనం అని వీడియో చేశాను.
అమ్మ కాలు పక్కన పెట్టు.
దానికి ముందు పెట్టేసి మళ్ళీ అయిపోయిన ప్లేట్లన్నీ తన ముందే పెట్టాము. అలా కామెడీ చేసాము. ఒకటి సరదాగా అందరూ కలిస్తే జోక్స్ వేసుకొని సరదాగా ఉంటామండి. భోజనాలు చేశాకైతే సాయిబాబా గుడికి వెళ్ళాము. సాయిబాబా కొండ మీద కూడా వీడియో తీశాను.
This is my
అక్కడ సాయిబాబా కూడా చాలా
ఏమా పడుకో ఏ
మనస్వి మీద కానీ చెయ్యేసుకోకూడదంట.
బాగున్నాడు.
నువ్వు నా దగ్గరకు వచ్చి.
చూశారు కదా, ఈ వడలన్నీ మా చిన్నత్తగారి చేతిలో పెట్టారు. కానీ అందరూ తీసేసుకున్నారు తల ఒకటి రెండును. కానీ తను తినేసినట్టు అయితే క్రియేట్ చేశారు. మొత్తం ఖాళీ ప్లేట్లన్నీ తన చేతిలో పెట్టి మళ్ళీ వీడియో తీశారనమాట.
పడుకో కుదురుకొస్తాను
చిన్న షార్ట్ చేసాము అది ఫన్నీగాన.
నాకు మెంటలెక్కించు.
ఇక తినేసాం ఖాళీ ప్లేట్లు.
పడుకో.
సూపర్. ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి అందరమని. అందరం మా దగ్గర కలిస్తే ఎంజాయ్ చేస్తామండి ఎక్కువగాన. Thank you for watching. Please like, share and subscribe.